షెర్లాక్ హోమ్స్ థీరీస్ ఎంత ప్రాక్టికలో మరొకసారి ఈ మెరైన్ సార్జెంట్ విషయంతో రుజువైంది. దీనితో అతని అనాలిసిస్ పైన నా రెస్పెక్ట్ పెరిగింది. కానీ ఇదంతా హోమ్స్ నన్ను ఇంప్రెస్ చేయడానికి చేసిన సెటప్ ఏమో అని డౌట్ వచ్చింది. అయితే అలా చేయడం వల్ల అతనికేం లాభం? ఇలా ఆలోచిస్తూ నేను అతని వైపు చూసేసరికి అతను ఆ లెటర్ ని చదవడం పూర్తి చేసి కళ్ళు ఆర్పకుండా డీప్ గా ఏదో ఆలోచిస్తున్నాడు. అది మీరు ఎలా గెస్ చేశారు అని అడిగాను. దేని గురించని అతను అన్నాడు. అదే లెటర్ ఇచ్చిన అతను రిటైర్డ్ మెరైన్ సార్జెంట్ అని, నాకు ఇలాంటి చిల్లర విషయాలకు టైం లేదని అతను రూడ్ గా సమాధానం చెప్పాడు. అంతలోనే నవ్వుతూ సారీ ఏదో ఆలోచిస్తూ అనేసా. నిజంగా అతను మెరైన్ సార్జెంట్ అని మీకు అనిపించలేదా? లేదు, నిజంగా అనిపించలేదు. నాకది ఎలా తెలుసో ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే తెలుసుకోవడమే ఈజీ. స్ట్రీట్ కి అవతల అతన్ని చూసినప్పుడు అతని చేతి వెనక ఒక పెద్ద నీలం రంగు యాంకర్ టాటూ కనిపించింది. అది సముద్రాన్ని ఇండికేట్ చేస్తుంది. అలాగే అతని నడక, హెయిర్ స్టైల్ సోల్జర్ ని గుర్తు చేశాయి. సో అతను మెరైన్ అని అర్థమైంది. అలాగే అతని ఏజ్, ఇంకా అతని ఫేస్ లోని గంభీరం, ఇవన్నీ కలిపి చూస్తే అతను ఒక సార్జెంట్ అయి ఉంటాడని గెస్ చేశాను. ఇదంతా విని సూపర్ అని నేను అన్నాను. చిన్నగా నవ్వుతూ దీనిలో ఏముందన్నాడు హోమ్స్. ఇప్పుడే నేను క్రిమినల్స్ లేరని చెప్పాను కదా, అది తప్పు అనిపిస్తుంది. దీన్ని చూడండి అంటూ కమిషనరీ తీసుకొచ్చిన లెటర్ ని నా వైపు విసిరాడు. నేను ఆ లెటర్ ని చదివి ఆశ్చర్యంతో ఇది చాలా భయంకరంగా ఉంది అన్నాను. అవును, ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది, ఏమనుకోకపోతే దాన్ని నా కోసం గట్టిగా చదివి వినిపిస్తారా అన్నాడు. నేను అతనికి చదివి వినిపించిన ఆ లెటర్ ఇదే. My dear Sherlock Holmes, Brixton road లో నిన్న రాత్రి ఒక ఘోరమైన సంఘటన జరిగింది. అదేంటంటే సరిగ్గా రాత్రి రెండు గంటలకి త్రీ లారిస్టన్ గార్డెన్స్ దగ్గర పెట్రోలింగ్ చేస్తున్న మా ఆఫీసర్ చాలా కాలంగా ఎవరూ లేని ఒక పాడుబడిన ఇంట్లో లైట్ వెలుగుతుండడం గమనించాడు. అతనికి అనుమానం వచ్చి అక్కడికి వెళ్లి చూడగా ఆ ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉంది. లోపలికి వెళ్లి చూస్తే రూమ్ అంతా ఖాళీగా ఉంది. అండ్ అదే రూమ్ లో నీట్ గా రెడీ అయిన ఒక వ్యక్తి డెడ్ బాడీ కనిపించింది. అతని జేబులో ఉన్న ఐడి కార్డ్స్ మీద పేరు Enoch J Drebber, Cleveland, Ohio, U S A అని ఉంది. దోపిడీ జరిగిన ఆధారాలు లేవు. అలాగే అతని శరీరంపై ఎటువంటి గాయాలు కూడా లేవు. కానీ గదిలో మాత్రం రక్తపు మరకలు ఉన్నాయి. అతను ఆ ఖాళీ ఇంట్లోకి ఎలా వచ్చాడు, ఎలా చనిపోయాడు అనేది మాకు పూర్తిగా అర్థం కావడం లేదు. ఇది చాలా మిస్టరీగా ఉంది. మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల కంటే ముందు అక్కడికి వచ్చి చూడగలిగితే మంచిది. మీరు వచ్చే వరకు మేమేమీ ముట్టుకోము. మీరు రాకపోతే వివరాలన్నీ తర్వాత మీకు పంపిస్తాను. ఈ కేసు మీద మీరు మీ ఒపీనియన్ ని చెప్పగలిగితే చాలా హెల్ప్ అవుతుంది. ఇట్లు Tobias Gregson. Gregson and Lestrade Scotland Yard లో కొంచెం తెలివైన వాళ్ళు. వాళ్ళిద్దరూ చురుగ్గా శ్రద్ధగా పనిచేస్తారు. కానీ పాత పద్ధతిలోనే ఆలోచిస్తారు. ఇంకా ఇద్దరు ఒకరితో ఒకరు పోటీ పడుతుంటారు. ఈ కేసులో వాళ్ళిద్దరూ పనిచేస్తే కొంచెం సరదాగా ఉంటుందని హోమ్స్ అన్నాడు. అతను అంత శాంతంగా మాట్లాడడం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడానికి వీల్లేదు. నేను వెంటనే వెళ్ళి మీకోసం ఒక హ్యాండ్సమ్ ని తీసుకురానా అని అన్నాను. నేను వెళ్ళాలా వద్దా అని ఇంకా డిసైడ్ అవ్వలేదు అని అన్నాడు. అదేంటి, నువ్వు ఎప్పటి నుంచో ఇలాంటి అవకాశం కోసమే కదా ఎదురు చూస్తున్నావు అన్నాను. నిజమే మిత్రమా, కానీ నేను ఈ కేసు సాల్వ్ చేసినా నాకేమీ లాభం లేదు. పైగా ఆ క్రెడిట్ అంతా గ్రెగ్సన్ అండ్ లేస్ట్రేడ్ కే దక్కుతుంది, ఎందుకంటే నేను అఫీషియల్ పోలీసుని కాదు కదా అని అన్నాడు. కానీ అతను మీ హెల్ప్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా అన్నాను. అది కూడా కరెక్టే, సరే అయితే మనం వెళ్ళి ఒకసారి చూద్దాం, కానీ నేను దాన్ని నా ఓన్ వేలో సాల్వ్ చేస్తాను. ఒకవేళ నాకేమీ దొరకకపోయినా వారిని చూసి నవ్వుకోవచ్చు పదా అంటూ అతను తన ఓవర్ కోట్ ను ఫాస్ట్ గా వేసుకుని అంతే ఫాస్ట్ గా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. వెళ్లే ముందు మీ హ్యాట్ తీసుకోండి అని నాతో చెప్పాడు. నన్ను కూడా మీతో రమ్మంటారా అని అడిగాను. అవును, మీరు ఫ్రీ అయితే తప్పకుండా రావచ్చని అన్నాడు. అలా అన్న ఒక్క నిమిషం తర్వాత మేమిద్దరం ఒక హ్యాండ్సమ్ లో ఉన్నాము. బ్రిక్స్టన్ రోడ్డు వైపు ఫాస్ట్ గా వెళ్తున్నాము. ఆ రోజు క్లౌడీగా ఉంది. హోమ్స్ చాలా ఉల్లాసంగా ఉన్నాడు. నేను మాత్రం మౌనంగా ఉన్నాను. ఎందుకంటే ఈ డల్ క్లైమేట్, అలాగే ఇప్పుడు చూడబోతున్న క్రైమ్ సీన్, ఈ రెండు నా మనసును బరువుగా చేశాయి. హోమ్స్ మాత్రం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మ్యూజిక్ గురించి ఆపకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పుడు నేను, నువ్వు ఈ కేసు గురించి అంతగా ఆలోచించడం లేదు కదా అని హోమ్స్ తో అన్నాను. మన దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఎవిడెన్స్ దొరకక ముందే ఊహించడం చాలా పెద్ద తప్పు, అలా చేస్తే జడ్జిమెంట్ రాంగ్ అవుతుందని సమాధానం ఇచ్చాడు. సరే, నీకు ఆధారాలు త్వరలోనే దొరుకుతాయంటూ నేను నా వేలును చూపించి, ఇదిగో ఇదే బ్రిక్స్టన్ రోడ్, ఆ ఇల్లు కూడా అదే అనుకుంటా అన్నాను. హోమ్స్ వెంటనే అవును అదే, డ్రైవర్ ఆపు అన్నాడు. మేమింకా ఆ ఇంటి నుండి వంద గజాల దూరంలో ఉన్నప్పటికీ హోమ్స్ అక్కడే బండిని ఆపమన్నాడు. అక్కడి నుంచి మిగతా దూరం ఇద్దరూ నడుచుకుంటూ వెళ్ళాము. లారిస్టన్ గార్డెన్స్ నెంబర్ త్రీలో భయానక వాతావరణం అలుముకుంది. ఆ ప్రాంతంలో రోడ్డుకు కొంచెం దూరంగా నాలుగు ఇల్లులు వరుసగా ఉన్నాయి. వాటిలో రెండు ఇళ్లలో జనాలు ఉంటున్నారు. మిగిలిన రెండు ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీ ఇల్లులు చాలా విషాదంగా కనిపిస్తున్నాయి. వాటి కిటికీలన్నీ దుమ్ముతో నిండిపోయి ఉన్నాయి. కొన్ని కిటికీలపై టూలెట్ బోర్డులు కనిపిస్తున్నాయి. ప్రతి ఇంటికి ముందు చిన్న గార్డెన్ లా ఉంది. కానీ అదంతా పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంది. ఆ గార్డెన్ నుంచి రోడ్డుకు వెళ్ళడానికి పసుపు మట్టి కంకరతో మిక్స్ చేసిన సన్నని దారి ఒకటి ఉంది. రాత్రంతా పడిన వర్షం వల్ల ఆ ప్రదేశం మొత్తం బురదగా మారింది. ఆ తోట చుట్టూ మూడు అడుగుల ఎత్తు ఉన్న ఇటుక గోడ, ఆ గోడ మీద చెక్కతో చేసిన ఫెన్సింగ్ ఉంది. ఆ గోడకు ఆనుకుని ఒక బలమైన పోలీస్ కానిస్టేబుల్ నిలబడి ఉన్నాడు. ఆ ఇంటి చుట్టూ కొంతమంది జనం నిలబడి లోపల ఏం జరుగుతుందో చూడడానికి గొంతులు పొడిగిస్తూ చూస్తున్నారు. కానీ వారికి ఏం కనిపించడం లేదు. హోమ్స్ ఇంట్లోకి దూసుకెళ్లి వెంటనే కేసును స్టడీ చేస్తాడనుకున్నా కానీ అతను అలా చేయలేదు. ఆ పరిస్థితుల్లో కూడా అతను చాలా నిర్లక్ష్యంగా నెమ్మదిగా నడుచుకుంటూ ఫుట్పాత్ పై తిరుగుతున్నాడు. కొన్నిసార్లు నేల వైపు, ఆకాశం వైపు, ఎదురుగా ఉన్న ఇల్లు, గోడ మీద ఉన్న చెక్క ఫెన్సింగ్ వైపు చూస్తున్నాడు. తర్వాత అతను నెమ్మదిగా ఆ ఇంటి గార్డెన్ లోకి వెళ్ళాడు. కానీ మట్టి దారిలో కాకుండా దారికి పక్కనే ఉన్న గడ్డి మీద నడిచాడు. కళ్ళను మాత్రం నేల మీదే ఉంచాడు. అలా నడుస్తూ అతను రెండు సార్లు ఆగాడు. ఒకసారి తృప్తిగా నవ్వి ఆహా అని అన్నాడు. నేలంతా బురదగా ఉంది. అక్కడ చాలా అడుగుల ముద్రలు ఉన్నాయి. ఎందుకంటే పోలీసులు లోపలికి బయటికి వెళ్ళు వస్తూ ఉండటంతో నేల మొత్తం ముద్రలతో నిండిపోయింది. ఇన్ని అడుగుల ముద్రల మధ్యలో హోమ్స్ ఏం గుర్తిస్తాడని నాకు అనిపించింది. కానీ అతని డిడక్షన్ ని నేను ముందే చూశాను కాబట్టి నాకు కనిపించని ఎన్నో విషయాలు అతను తప్పకుండా గమనించి ఉంటాడని నాకు నమ్మకం ఉంది. మర్డర్ జరిగిన ఆ ఇంటి మెయిన్ డోర్ దగ్గరికి మేము చేరుకోగానే ఒక వ్యక్తి చేతిలో నోట్బుక్ పట్టుకొని బయటికి వచ్చాడు. అతను ఫాస్ట్ గా వచ్చి హోమ్స్ చేతిని గట్టిగా పట్టుకొని సంతోషంగా, మీరు వచ్చి చాలా మంచి పని చేశారు, నేను లోపల ఏదీ ముట్టుకోలేదు అన్నాడు. హోమ్స్ నవ్వుతూ అదొక్కటి తప్ప అని మట్టిదారిని చూపించి అక్కడ దున్నపోతుల గుంపు నడిచినా ఇంత గజిబిజిగా ఉండదు అన్నాడు. గ్రెగ్సన్ కొంచెం తడబడుతూ లోపల చాలా పనులు ఉండడంతో ఇక్కడ లేస్ట్రేడ్ ని చూసుకోమని చెప్పాను అన్నాడు. హోమ్స్ నా వైపు చూసి కన్ను కొడుతూ, నువ్వు లేస్ట్రేడ్ ఇక్కడ ఉన్నప్పుడు నాలాంటి వాడికి ఇక్కడ చూడడానికి ఏముంటుంది అన్నాడు. ఆ మాట విని గ్రెగ్సన్ పొంగిపోతూ, మేం చేయాల్సిందంతా చేశాం అనుకుంటున్నాను, కానీ ఇది నిజంగా విచిత్రమైన కేసు, మీకు ఇలాంటివంటే ఇష్టమని నాకు తెలుసు అన్నాడు. మీరు హ్యాండ్సమ్ లో ఇక్కడికి రాలేదా అని షెర్లాక్ హోమ్స్ అడిగాడు. లేదు సార్. లేస్ట్రేడ్ కూడానా? లేదు సార్. అయితే మనం వెళ్ళి ఆ రూమ్ ని చూద్దాం అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అతని వెనకే గ్రెగ్సన్ ఆశ్చర్యంతో ఫాలో అయ్యాడు. లోపలికి రాగానే దుమ్ముతో నిండిన ఒక చిన్న దారి ఉంది. ఆ దారి చివర వంటగది ఇంకా ఇతర గదులు ఉన్నాయి. ఆ దారిలో రెండు తలుపులున్నాయి. ఒకటి క్లియర్ గా చాలా కాలంగా మూసి ఉందని తెలుస్తుంది. రెండోది మాత్రం డైనింగ్ రూమ్. ఆ గదిలోనే మర్డర్ జరిగింది. హోమ్స్ లోపలికి అడుగు పెట్టాడు. నేను కూడా అతని వెనకే వెళ్ళాను. కానీ నా మనసంతా భారంగా ఉంది. ఎందుకంటే అక్కడ మరణ వాతావరణం వ్యాపించి ఉంది. అది ఒక పెద్ద స్క్వేర్ షేప్డ్ రూమ్. ఫర్నిచర్ ఏదీ లేకపోవడంతో ఇంకా పెద్దగా కనిపించింది. గోడల మీద వాల్ పేపర్ అతికించి ఉంది. కానీ అది కొన్ని చోట్ల తడిసి బూజుతో పాడై మరికొన్ని చోట్ల పొరలు ఊడిపోయి కింద ఉన్న పసుపు ప్లాస్టర్ బయటికి కనిపిస్తుంది. తలుపుకి ఎదురుగా ఒక అందమైన ఫైర్ ప్లేస్ ఉంది. దాని మీద వైట్ మార్బుల్ లా కనిపించే షెల్ఫ్ ఒకటి ఉంది. దాని కార్నర్ లో వెలగగా మిగిలిపోయిన ఒక రెడ్ కలర్ క్యాండిల్ ముక్క అతుక్కొని ఉంది. అలాగే ఆ గదిలో ఒకే ఒక కిటికీ ఉంది. కానీ అదంతా మురిగ్గా ధూళితో నిండిపోయింది కాబట్టి లోపలికి వెలుతురు చాలా మసగ్గా బ్రౌన్ కలర్ లో వస్తుంది. దాని వల్ల గది మొత్తం చీకటితో నిండినట్టు అనిపిస్తుంది. ఈ వివరాలన్నీ నేను తర్వాత గమనించాను గాని నేను ఆ రూమ్ లోకి అడుగు పెట్టగానే నా దృష్టి అంతా ఆ డెడ్ బాడీ మీదనే ఉంది. ఆ బాడీ నేలపైన నిలువుగా పడి ఉంది. దాని కళ్ళు తెరిచే ఉన్నాయి. ఆ జీవం లేని కళ్ళు సీలింగ్ వైపు చూస్తున్నాయి. అతనికి సుమారు నలభై మూడు లేదా నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉండొచ్చు. Medium size body, broad shoulders, black curling hair, చిన్న పిల్లిగడ్డం ఉంది. అతను black coat, waist coat, light colour pant తో పాటు చక్కగా ఉతికిన కాలర్ అండ్ కఫ్స్ వేసుకున్నాడు. అతని పక్కనే ఒక చక్కని హ్యాట్ నేల మీద పడి ఉంది. అతని పిడికిలి బిగించి ఉంది. చేతులు పక్కకి విసిరినట్టుగా ఉన్నాయి. కాళ్ళు ఒకదానితో ఒకటి చుట్టుకున్నట్టుగా ఉన్నాయి. ఇది చూస్తే అతను చావడానికి ముందు చాలా కష్టపడ్డాడు, పోరాడాడు అని తెలుస్తుంది. అతని ముఖంలో భయం ఇంకా ద్వేషం కనిపిస్తున్నాయి. నేను ఇంతవరకు ఏ మనిషి ముఖంలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ని చూడలేదు. నేను చాలా రకాల మరణాలను చూశాను కానీ ఇంత భయంకరమైన దాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. లేస్ట్రేడ్ డోర్ దగ్గర నిలబడి ఉన్నాడు. మేము లోపలికి వెళ్ళగానే అతను హోమ్స్ కి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇది చాలా పెద్ద కేసు అవుతుంది సార్, నేను చాలా కేసెస్ చూశాను, కానీ ఇది అన్నింటికంటే విచిత్రంగా ఉంది అన్నాడు. ఏమైనా క్లూ దొరికిందా అని గ్రెగ్సన్ అడిగాడు. అసలేమీ దొరకలేదని లేస్ట్రేడ్ వెంటనే సమాధానం ఇచ్చాడు. ఇంతలో షెర్లాక్ హోమ్స్ డెడ్ బాడీ దగ్గరికి వెళ్లి మోకాళ్ళ మీద కూర్చొని జాగ్రత్తగా పరిశీలించి చుట్టుపక్కల నేల మీద ఉన్న రక్తపు చుక్కలను చూస్తూ నిజంగా గాయాలేమీ లేవా అని అడిగాడు. లేవు అని ఇద్దరూ ఒకేసారి చెప్పారు. అయితే ఈ రక్తం మరొకరిది. ఒకవేళ ఇది మర్డరే అయితే బహుశా హంతకుడి రక్తం కావచ్చు. ఇది నాకు ఎయిటీన్ థర్టీ ఫోర్ లో ఉట్రెక్ట్ లో జరిగిన వాన్ జాన్సన్ కేసును గుర్తు చేస్తుంది. ఆ కేసు నీకు గుర్తుందా గ్రెగ్సన్ అని అడిగాడు. లేదు సార్ అని గ్రెగ్సన్ తలూపుతూ అన్నాడు. దాని గురించి చదువు, ఈ ప్రపంచంలో కొత్తదేమీ లేదు, ఇవన్నీ ముందే జరిగినవే అన్నాడు. హోమ్స్ మాట్లాడుతున్నప్పటికీ అతని కళ్ళతో ప్రతి చిన్న డీటెయిల్ కూడా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏదో ఆలోచిస్తున్నాడని అర్థమవుతుంది. తర్వాత హోమ్స్ డెడ్ బాడీ లిప్స్ దగ్గర వాసన చూశాడు. ఆ తర్వాత అతని పేటెంట్ లెదర్ షూస్ కింద భాగాన్ని చూశాడు. బాడీని కదపలేదు కదా అని అడిగాడు. మేము అవసరం ఉన్నంత వరకు మాత్రమే తిప్పామని డిటెక్టివ్ సమాధానం ఇచ్చాడు. సరే, బాడీని ఇంకా మార్చరీకి తీసుకెళ్లొచ్చు, ఇక్కడ స్టడీ చేయడానికి కొత్తగా ఏం లేదని హోమ్స్ అన్నాడు. గ్రెగ్సన్ ఒక స్ట్రెచ్చర్ ఇంకా నలుగురు మనుషుల్ని బయట రెడీగా ఉంచాడు. అతను పిలవగానే వాళ్ళు లోపలికి వచ్చి బాడీని ఎత్తి బయటికి తీసుకెళ్లారు. కానీ బాడీని పైకెత్తుతుండగా ఒక రింగ్ కింద పడింది. లేస్టర్డ్ వెంటనే దాన్ని తీసి చూసి ఇక్కడ ఒక లేడీ ఉంది, ఎందుకంటే ఇది ఒక లేడీ వెడ్డింగ్ రింగ్ అని ఆశ్చర్యంతో అన్నాడు. అతను ఆ గోల్డ్ రింగ్ ని అరచేతిలో ఉంచి అందరికీ చూపిస్తూ ఇప్పటికే ఈ కేసు ఒక తలనొప్పిలా మారిందంటే ఇది కేసుని మరింత కాంప్లికేట్ చేస్తుందని గ్రెగ్సన్ అన్నాడు. దానిని చూస్తూ ఉండడం వల్ల ఏమీ దొరకదు గాని అతని పాకెట్ లో ఏం దొరికాయని హోమ్స్ అడిగాడు. అప్పుడు గ్రెగ్సన్ మెట్ల మీద పరిచిన వస్తువులను చూపిస్తూ అన్ని ఇక్కడే ఉన్నాయి చూద్దామని ఒక్కొక్క వస్తువు గురించి ఇలా చెప్పాడు. Gold watch number nine seven one six three, London లోని బరాడ్ అనే కంపెనీ తయారు చేసింది. గోల్డ్ చైన్ చాలా బరువుగా బలంగా ఉంది. గోల్డ్ రింగ్, దీని మీద మసోనిక్ సింబల్ ఉంది. గోల్డ్ టైపిన్, ఇది బుల్డాగ్ ఫేస్ షేప్ లో ఉంది అండ్ దాని కళ్ళల్లో రూబీ స్టోన్స్ ఉన్నాయి. రష్యన్ లెదర్ కార్డ్ కేస్, దీనిలో ఎనాక్ జే డ్రెబ్బర్ అనే పేరుతో బిజినెస్ కార్డ్స్ ఉన్నాయి. పర్స్ లేదు కానీ seven pounds thirteen shillings change దొరికాయి. ఇంకా బొకాచియోస్ డి కామెరన్ అనే ఒక హ్యాండ్ బుక్ దొరికింది. దీని ఫస్ట్ పేజ్ లో జోసెఫ్ స్టాంగర్సన్ అనే పేరు ఉంది. లాస్ట్ గా ఈ టూ లెటర్స్, ఒకటి ఈజే డ్రెబ్బర్ కి పంపినది, మరొకటి జోసెఫ్ స్టాంగర్సన్ కి పంపినది. ఏ అడ్రస్ కి అని హోమ్స్ అడిగాడు. ఇవి రెండు గ్వియోన్ స్టీమ్ షిప్ కంపెనీ నుండి వచ్చిన లెటర్స్. అందులో లివర్పూల్ నుండి స్టార్ట్ అయ్యే షిప్స్ జర్నీకి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. సో ఈ అన్లక్కీ ఫెలో అమెరికాకి రిటర్న్ అవ్వడానికి రెడీ అవుతున్నాడని క్లియర్ గా అర్థమవుతుందని గ్రెగ్సన్ సమాధానం ఇచ్చాడు. మరి స్టాంగర్సన్ గురించి ఏమైనా ఎంక్వైరీ చేశావా అని హోమ్స్ అడిగాడు. చేశాను సార్, అన్ని వార్తాపత్రికలకు ప్రకటనలు పంపాను. అలాగే నా మనుషుల్లో ఒకరిని అమెరికన్ ఎక్స్చేంజ్ దగ్గరికి పంపాను. కానీ అతను ఇంకా తిరిగి రాలేదని గ్రెగ్సన్ సమాధానం ఇచ్చాడు. క్లీవ్లాండ్ కూడా సమాచారం పంపించావా అని హోమ్స్ మళ్ళీ అడిగాడు. ఈ రోజు మార్నింగే టెలిగ్రామ్ పంపించాను. టెలిగ్రామ్ లో ఏం రాసావు అని హోమ్స్ మళ్ళీ ప్రశ్నించాడు. మేం కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము అండ్ మాకు హెల్ప్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే పంపాలని కోరామని గ్రెగ్సన్ చెప్పాడు. అంటే నీకు ఇంపార్టెంట్ అనిపించిన ఏ విషయం గురించి ప్రత్యేకంగా అడగలేదా అని హోమ్స్ అడిగాడు. స్టాంగర్సన్ గురించే అడిగాను. అదొక్కటేనా? ఈ మొత్తం కేసు ఆధారపడినట్టు కనిపించే ఇంక దేని గురించి అడగలేదా అని హోమ్స్ మళ్ళీ ప్రశ్నించాడు. అప్పుడు గ్రెగ్సన్ కొంచెం బాధతో, నేను చెప్పాల్సిందంతా చెప్పేశానని అన్నాడు. ఇంతలో లేస్ట్రేడ్ మా దగ్గరికి వచ్చి, మిస్టర్ గ్రెగ్సన్, నేను ఒక ఇంపార్టెంట్ క్లూని కనుక్కున్నాను. వాల్స్ ని జాగ్రత్తగా చూడకపోతే ఇది ఎవరో గమనించర్లే అని అతను మమ్మల్ని ఒక రూమ్ లోకి తీసుకువెళ్లి ఒక అగ్గిపుల్లను వెలిగించి గోడ వైపు చూపిస్తూ, చూడండి, ఇదే నాకు దొరికిన క్లూ అని చెప్పాడు. అక్కడ గోడ మీద వాల్ పేపర్ ఊడిపోయి పసుపు రంగు ప్లాస్టర్ కనిపిస్తుంది. ఆ ప్లాస్టర్ మీద బ్లడ్ తో పెద్ద అక్షరాలతో రచే అనే ఒక పదం రాసి ఉంది. ఇది రూమ్ లోనే డార్క్ కార్నర్ కాబట్టి ఎవరికీ కనిపించలేదు. హంతకుడు తన రక్తంతోనే ఇది రాశాడు. ఇక్కడ గోడపై రక్తం జారిన ఆనవాలు కూడా ఉంది. సో ఇది సూసైడ్ కాదని అర్థమవుతుంది. ఎందుకు ఈ కార్నర్ లో రాశాడని మీరు అనుకుంటున్నారా? చూడండి, ఫైర్ ప్లేస్ షెల్ఫ్ పైన ఉన్న కొవ్వొత్తిని దీన్ని రాస్తున్నప్పుడు వెలిగించి ఉండొచ్చు. అప్పుడు ఆ కార్నర్ లో చీకటి కాకుండా వెలుతురు పడే చోటు అవుతుంది. కాబట్టి అక్కడే రాశాడని లేస్ట్రేడ్ అన్నాడు. సరే, కానీ దాని అర్థం ఏంటని గ్రెగ్సన్ అడిగాడు. అది రచే కాదు, రచెల్ అనుకుంటా. హంతకుడు లేదా చనిపోయిన వ్యక్తి ఆ పేరు రాస్తూ ఉండగా ఎవరో డిస్టర్బ్ చేసి ఉంటారు, అందుకే పూర్తిగా రాయలేదు. ఈ కేసుకి ఖచ్చితంగా రచెల్ అనే లేడీతో సంబంధం ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, నా గెస్సే కరెక్ట్ అవుతుందని లేస్ట్రేడ్ గర్వంగా చెప్పాడు. అతను ఇలా చెప్పగానే షెర్లాక్ హోమ్స్ గట్టిగా నవ్వాడు. దాంతో లేస్ట్రేడ్ కి కోపం వచ్చింది. అప్పుడు హోమ్స్ సారీ చెప్తూ, దీన్ని కనిపెట్టిన క్రెడిట్ మాత్రం మీదే. ఇది నిజంగా ఈ మిస్టరీకి సంబంధం ఉన్న వ్యక్తే రాసినట్టు కనిపిస్తుంది. ఇప్పటి వరకు నేను గదిని సరిగ్గా పరిశీలించలేదు, కానీ ఇప్పుడు మీ పర్మిషన్ తో పరిశీలిస్తానని అంటూ హోమ్స్ తన పాకెట్ నుంచి ఒక మెజరింగ్ టేప్ ని ఇంకా ఒక పెద్ద మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ని బయటికి తీశాడు. వీటిని యూజ్ చేసి రూమ్ అంతా సుమారు ట్వంటీ మినిట్స్ పరిశీలించాడు. ఒక చోట అతను బూడిద రంగు ధూళిని కొద్దిగా తీసుకొని దాన్ని జాగ్రత్తగా ఒక కవర్ లో వేసుకున్నాడు. తర్వాత అతను రచే అనే పదం దగ్గరికి వెళ్లి తన మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తో ప్రతి అక్షరాన్ని జాగ్రత్తగా పరిశీలించాడు. తన పరిశోధన పూర్తయిన తర్వాత సంతోషంగా తన టేప్ ని గ్లాస్ ని తిరిగి పాకెట్ లో వేసుకున్నాడు. సార్, మీరు దాని గురించి ఏమనుకుంటున్నారని వాళ్ళిద్దరూ అడిగారు. నేను మీకు హెల్ప్ చేయడానికి ధైర్యం చేస్తే కేసు క్రెడిట్ ని మీ చేతిలో పెట్టినట్టే అని హోమ్స్ సమాధానం ఇచ్చాడు. మీ ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుందో నాకు తెలియజేస్తూ ఉండండి. నేను చేయగలిగే ఏ హెల్ప్ అయినా మీకు చేయడానికి సంతోషిస్తాను. ఈలోగా డెడ్ బాడీని కనుక్కున్న కానిస్టేబుల్ తో నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. మీరు అతని పేరు అలాగే అతని అడ్రస్ ఇవ్వగలరా అని అడిగాడు. లేస్ట్రేడ్ తన నోట్బుక్ ను చూసి, జాన్ రాన్స్, అతను ఇప్పుడు ఇక్కడ లేడు. మీరు అతన్ని కలవాలి అనుకుంటే forty six Audley Court, Kennington Park gate దగ్గర మీట్ అవ్వచ్చని చెప్పాడు. హోమ్స్ ఆ అడ్రస్ ని నోట్ చేసుకున్నాడు. Let's go doctor, మనం వెళ్లి అతన్ని కలుద్దాం అంటూ ఈ కేసులో మీకు హెల్ప్ అయ్యే ఒక విషయం చెప్తానని గ్రెగ్సన్ అండ్ లెస్ట్రేడ్ వైపు తిరిగి, ఇది ఒక మర్డర్ చేసింది ఒక మ్యాన్. అతని హైట్ సిక్స్ ఫీట్ కన్నా ఎక్కువ. అతను ఒక టీనేజర్. అతని పాదాలు చిన్నగా ఉంటాయి. స్క్వేర్ టోడ్ బూట్స్ వేసుకున్నాడు. ట్రిచినోపోలి సిగార్ ని కాల్చాడు. అతను విక్టిమ్ తో కలిసి నాలుగు చక్రాల గుర్రం బండిలో ఇక్కడికి వచ్చాడు. ఆ బండిని లాగిన గుర్రానికి మూడు పాత షూలు, దాని ముందు కుడికాలికి ఒక కొత్త షూ ఉంది. హంతకుడి ముఖం ఎర్రగా ఉంటుంది అండ్ అతని కుడి చేతి వేలుగోర్లు చాలా పొడుగ్గా ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవ్వచ్చని హోమ్స్ అన్నాడు. లెస్ట్రేడ్ ఇంకా గ్రెగ్సన్ డౌట్ గా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. ఇది నిజంగా మర్డరే అయితే ఎలా జరిగిందని లేస్ట్రేడ్ అడిగాడు. విషమని షెర్లాక్ హోమ్స్ చెప్పి ఇంటి నుంచి బయటికి వచ్చాడు. ఇంకో విషయం లేస్ట్రేడ్ అని అతను మళ్ళీ వెనక్కి వెళ్లి రచే అంటే జర్మన్లో రివెంజ్ అని అర్థం, కాబట్టి మిస్ రెచెల్ కోసం వెతుకుతూ మీ టైం ని వేస్ట్ చేసుకోవద్దని చెప్పి హోమ్స్ వెళ్లిపోయాడు. లేస్ట్రేడ్ అండ్ గ్రెగ్సన్ ఇద్దరూ నోరు తెరిచి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు.